Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి మీకు ఏ కార్ ఏ కార్ కావాలో తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలైతే నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగింది. మారుతి సుజుకి ciaz ZDI variant అండి. రెండు వేల పదిహేడు మార్చి బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం అరవై ఐదు వేలు తిరిగిందండి. అరవై ఐదు వేలు అనేది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్గా ఉందండి వెహికల్ది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పదిహేడు మార్చి బండి అండి. అరవై ఐదు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, hundred percent non accidental vehicle అండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగా ఒకసారి చూడొచ్చండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషను. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. టైమింగ్ చైన్ చూసుకున్నట్లయితే కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. టైమింగ్ చైన్ టైమింగ్ చైన్ అయితే చేంజ్ అయితే కాలేదు. కంపెనీ టైమింగ్ చైన్ అయితే ఉంది వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమలు అనేటువంటివి అయితే ఏమి లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. బాన్లెట్ పట్టి చూసుకున్నట్లయితే మీకు కంపెనీ యొక్క బాన్లెట్ పట్టి అయితే ఉందండి. పట్టి మీద వచ్చిన కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా మీకు కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి బండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు సిక్స్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉందండి. ఒకసారి చూడవచ్చు మీరు.
మీ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. వెహికల్ చూసుకుంటే నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఐదు వేలు తిరిగిందండి. అరవై ఐదు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ అయితే అవైలబుల్, స్టీరింగ్ మ్యూజిక్ కంట్రోల్స్ అయితే అవైలబుల్గా అయితే ఉంటాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఒకసారి చూడొచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే అవైలబుల్ అయితే ఉంటుంది. దీని గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. లేదా సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బండి అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి బండి. బండిలో ఎటువంటి పని అయితే లేదు. చాలా నీట్గా అయితే ఉంది బండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకున్నట్టు కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. రేర్ ఏసీ అయితే అవైలబుల్ అయితే వస్తాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు ఒక ఫార్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ స్టాండింగ్ కూడా చూడొచ్చు మీరు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. H S V S smart hybrid engine అండి. Ciaz వెహికల్స్కి డిక్కీ స్పేస్ అనేది చాలా పెద్దగా అయితే వస్తుందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే మీకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అయితే ఉందండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్తో సహా అదే విధంగా అయితే ఉంది. చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. రెండు వేల పదిహేడు మోడల్, రెండు వేల పదిహేడు మార్చి బండి, మారుతి సుజుకి ciaz Z D I Z D I variant అండి. H S V S smart hybrid engine. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఐదు వేలు తిరిగిందండి. అరవై ఐదు వేలు అనేది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ అవుతుంది వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్ది. వెహికల్ యొక్క ఫీచర్స్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉన్నాయి. రెండు కీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ అయితే ఉంది. వెహికల్కి అయితే ఇన్సూరెన్స్ అయితే లేదు. ఎవరు వెహికల్ తీసుకుంటే వాళ్ళ పేరు మీదకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టేయడం అయితే జరుగుతుంది. రెండు వేల పదిహేడు మార్చి బండి కాబట్టి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇన్సూరెన్స్ లేదు. ఎవరైతే వెహికల్ తీసుకుంటారో వాళ్ళ పేరు మీదకి ఇన్సూరెన్స్ అయితే కట్టిస్తాము. వెహికల్ అయితే hundred percent original vehicle, non accidental vehicle అండి. వెహికల్కి ఒక చిన్న వంక పెట్టాల్సిన అవసరం లేదు, అంత నీట్గా అవుతుంది వెహికల్. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఇంజన్ పరంగా కానీ చూసుకున్నట్లయితే vehicle hundred percent original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.